ఎవరిని పంపించకపోతే మేము కూడా అడగమా?
ఏది కూడా నెరవేర్చకుండా ఈరోజు తిరిగి మళ్ళా ఆరు గ్యారంటీలు అని వస్తా ఉన్నాడు. మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అంటా ఉన్నాడు. ఇతని మాటలు గతంలో విని మోసపోయాం. ఇప్పుడు తిరిగి మళ్ళా మనం మోసపోయే పరిస్థితి ఉండకూడదు. అందుచేతే ఏది చెప్తాడు, ఏది చెప్పాడు, అది చేశాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేశాడు కాబట్టి ఆయనకు అండదండగా నిలుద్దాం. ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన ప్రాంతంలో నన్నే కాదు మన జిల్లాలో అందరినీ కూడా మనం గెలిపించుకుందామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద రాయలసీమ జిల్లాలో చూస్తూ ఉన్నారు. మన రాయలసీమలో మొత్తం సీట్లు గెలిస్తే మనది నల్లేరు మీద నడక మాదిరే ఉంటుంది మన ప్రభుత్వం ఏర్పాటు. ఇప్పటికే అన్ని సర్వేలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి. తప్పకుండా గత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నూట యాభై ఒక స్థానాల కంటే ఎక్కువ స్థానాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. మనం అందరూ కూడా సైనికులుగా పనిచేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను మీకు మంచి చేసింటే మీరంతా నాకు సైనికులుగా పనిచేయండి, మన ప్రభుత్వాన్ని మళ్ళా తెచ్చుకుందాం, మీ అభివృద్ధి కోసం, మీ బిడ్డల అభివృద్ధి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేద్దామని చెప్పి వారు పదే పదే చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తా ఉన్న అభ్యర్థి మీ అందరికీ కూడా తెలుసు. ఇదే పుంగనూరుకి వాళ్ళే అడిగిన ప్రకారం ఆయన యాత్రకు, చంద్రబాబు యాత్రకు బైపాస్ రోడ్లో పోయేట్లు వాళ్ళు రోడ్డు మ్యాప్ అప్రూవ్ చేసుకొని ఎస్పీ దగ్గర తిరిగి ఇక్కడ వచ్చి మనం ఊర్లో ప్రవేశించాలంటే ఆ రోజు పోలీసులు అడ్డుకుంటే పోలీసులు వాళ్ళకు గలాట జరిగితే మనముల రౌడీలని చెప్తా ఉన్నారు. మనం ఎవరైనా ఇక్కడ ఏమన్నా చిన్న తప్పు చేశామా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించామా, పోలీసు వాహనాలన్నీ కాల్చారు. ఒక పోలీస్ కానిస్టేబుల్కు కన్ను కూడా పోయింది. ఈ విధంగా పోలీసుల మీద దౌర్జన్యం చేసి మన మీద చిత్రీకరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తా ఉన్న రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా మన మీద ప్రచారం చేశారు. పోలీసులు కొడితే కేసులు పెట్టరా? కేసులు పెట్టారు. మరి కేసులు పెడితే జైలు పోరా? జైలు పోయి వచ్చారు. మరి వారు కూడా తిడతా ఉన్నారు మన గురించి. మీరు రౌడీలుగా పోలీసుల మీద దాడి చేసి ఆ దాడికి ప్రతిఫలంగా మీరు జైలుకు పోతే మమ్మల్ని రౌడీలని మాట్లాడితే బుద్ధి ఉండాలా మీకు అన్ని చెప్తా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటుకు ఒక ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు, నేను తెలంగాణలో పుట్టి పెరిగాను, తెలంగాణ వాసిని, మళ్ళీ ఏ మోహం పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేస్తా ఉన్నాడు పార్లమెంటుకు అని అడుగుతా ఉన్నాను. ఇతను ముఖ్యమంత్రి అయ్యేదానికి చిరం అక్కడ చిదంబరం గారిని చిదంబరం గారిని కాళ్ళు పట్టుకొని లేనిపోని కుట్రలన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాను, పార్టీ టచ్ చేయను అని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను అన్నాడు. వాళ్ళ పార్టీ ఏమో సమైక్య ఆంధ్ర పార్టీ, గుర్తేమో చెప్పులు మెడకేసుకోవడం. ఈ చెప్పులు మెడకేసుకొని సిగ్గు లేకుండా పోటీ చేసి దారుణంగా ఓడిపోయి ఈరోజు మళ్ళా పది సంవత్సరాల తర్వాత వచ్చి నేనున్నాను, నేను పోటీ చేస్తానని వచ్చాడు. నీకు ఇల్లు లేదు, మీ తమ్ముడు ఎప్పుడో అప్లై చేసుకొని తరిమేశాడు. మరి నీవు కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశావు, జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టావు, ఇంకా చెప్తా ఉన్నాడు కాణిపాకం వస్తావని. నీ మొగానికి నేను రావాలా? నీ కాళ్ళు పట్టుకునేది కాదు, నేను సోనియా గాంధీ కాళ్ళే పట్టుకోలేదు, నువ్వు ఆడపోయి కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యావు. సిగ్గు లేకుండా ఈరోజు కాళ్ళు పట్టుకున్నానని మాట్లాడతావు. నీకు నాకు మా తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి సీనియర్ వేరు. వర్గ విరోధుల దగ్గరికి పోయేంత నీచమైన మనస్తత్వం కలవాడినా నేను. వీడు అవాకులు చవాకులు వాగుతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి మళ్ళా బీజేపీలో పోయి పోటీ చేస్తా ఉన్నాడు. సిగ్గన్నా ఉందా నీకు అని అడుగుతా ఉన్నాను.
పుట్టపర్తిలో సత్యసాయిబాబా చనిపోతే వారం పది రోజుల శవాన్ని అట్లే పెట్టుకొని లారీలతో బంగారు నగలు డబ్బులు అన్నీ కూడా బెంగళూరు తోలి చిదంబరానికి భాగం పెట్టించావు. నువ్వు కూడా దోచుకున్నావు. దోచుకోవడమే నీ పని అయితే ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మన జిల్లాకు వచ్చాడు, పోటీ చేస్తా ఉన్నాడు. అందుకే మేము అందరినీ అడుగుతా ఉన్నా, నాకు ఒక ఓటు తగ్గినా పర్వాలేదు, కిరణ్ కుమార్ రెడ్డిని ఓడించడానికి కిరణ్ కుమార్ రెడ్డిని ఓడించడానికి అందరూ నడుం బిగించి అతనికి డిపాజిట్ లేకుండా చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇద్దరు ఇద్దరే, ఒకడేమో రౌడీజం చేసి మన మీద రుద్దాడు, ఇంకొకటేమో అన్ని అవినీతి పనులు చేసి ఈరోజు అవాకులు చవాకులు వాగుతూ ఉన్నాడు. మరి వీళ్ళిద్దరినీ కూడా చిత్తుగా ఓడించాలని చెప్పి మన నియోజకవర్గ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.